నేడు మనం తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా కానీ మధ్య భారతదేశంలో జరుగుతున్న కగార్ అనేది ఇది ప్రజాస్వామ్య విలువలకు, భారత రాజ్యాంగ విలువలకు, మానవుని జీవించే హక్కుకు భంగకరంగా ఉన్నది. ఒక భారతదేశ సరిహద్దులో చేరి భారతదేశ ప్రజలను కాపాడవలసిన ఆర్మీ ఇవాళ అదే ప్రజలపైన యుద్ధం ప్రకటించి కేంద్ర ప్రభుత్వ నేపథ్యంలో ప్రధానంగా బీజేపీ ఒక అనుసంధానంగా ఆ ప్రాంతాల్లో ఉన్న ఖనిజ వనరులను దోపిడీ చేసే కుట్రలో భాగంగా దానిని ఇవాళ రాజకీయ పార్టీలు కానీ, మానవ హక్కుల సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ఆదివాసీ సంఘాలు కానీ, మానవతావాదులు కానీ ఇవాళ అందరూ వ్యతిరేకించే పరిస్థితి వచ్చింది మనం చూస్తాను. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా గోదావరి పర్యాటక ప్రాంతంలోని అనుసంధానంగా ఉన్న కర్రెగుట్టలని టార్గెట్ చేసుకొని గత పది పదిహేను రోజులుగా ఆర్మీ చేస్తున్న అక్కడున్న ఎన్కౌంటర్లు కానీ, అక్కడున్న ప్రజల్ని భయాభ్రాంతులకు గురి చేయడం కానీ ప్రధాన చర్చగా ఇవాళ మనకు వచ్చిన సందర్భం. మొన్న జరిగిన ఏప్రిల్ ఇరవై ఏడు సభలో కూడా గత ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు కూడా ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతూ ఇవాళ అక్కడ ఆపరేషన్ కగార్ని నిలిపివేయాలని ప్రకటించడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రి సీతక్క కానీ ఇంకా ఇతరాత్రులు కూడా భారతదేశంలో ఆదివాసీలకంటూ ఐదు ఆరు షెడ్యూల్ అనేది ప్రత్యేక పరిపాలనా హక్కులు ఉన్నవి, ఆ భూ భూభాగాలకంటూ స్వయం ప్రతిపత్తి హక్కులు ఉన్నవి, విశిష్ట అధికారాలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఇవాళ ఆపరేషన్ కగార్ను ఆదివాసీ ప్రాంతంలో నిలిపివేయాలని కూడా ఇప్పటికే స్పష్టంగా తెలియజేయడం జరిగింది, బహిరంగంగా ప్రకటించడం జరిగింది. ఈ కోణంలో, ఈ క్రమంలో అసలు ఆపరేషన్ కగారుని కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందనేది కూడా మనం స్పష్టంగా ఇక్కడ అధ్యయనం చేయవలసిన అవసరం ఉన్నది, విశ్లేషణ చేయవలసిన అవసరం ఉన్నది. మీ మనం గమనించినట్టయితే గత రెండు మూడు సంవత్సరాలుగా బీజాపూర్ నుంచి మొదలుకొని బస్తరు, నారాయణపూర్ నుంచి మొదలుకొని ఇవాళ సుక్మా జిల్లా వరకు, ఇటు ఒరిస్సాలో ఉన్న మల్కాజ్గిరి జిల్లా వరకు మాత్రమే అత్యధికంగా మావోయిస్టుల ఏరివేత కార్యక్రమాలు మనకు జరుగుతాయి. ఎందుకంటే ఇవాళ ఈ ప్రాంతంలోనే ఇటు చెర్లా కానీ, దుమ్ముగూడెం కానీ, అవతల వైపు పోతే ఒరిస్సా సీలేరు నది పర్యాటక ప్రాంతం నుంచి మొదలుకుంటే బైలాడిల్లా నది వరకు కూడా ఈ గోదావరి అనుసంధానంగా ఇందులో ఇవాళ ఐరన్ ఓర్ కానీ, బాక్సైట్ కానీ, ఇతరత్ర ఇరవై ఏడు రకాల ఖనిజాలు, కొన్ని లక్షల కోట్ల విలువ చేసే ఖనిజాలు ఇవాళ ఇక్కడ ఉన్నాయి. ఈ ఖనిజాల్ని బహుళ జాతి కంపెనీలకు ఒప్పజెప్పాలంటే అక్కడ మావోయిస్టు పార్టీ అనేది అడ్డంగా ఉన్నది కాబట్టి ఆ ప్రాంతంలో భయాభ్రాంతులకు గురి చేసి, ఎన్కౌంటర్లకు గురి చేసి, అక్కడున్న ఆదివాసులు చిత్రహింసలకు గురి చేసి అక్కడ మొత్తం ఒక భయానక వాతావరణం ఉసిగొల్పేది ఉంటే అక్కడ మావోయిస్టు పార్టీ అనేది క్లియర్ అయిపోతుంది. తద్వారా ఆ వనరులను దోపిడీ చేసి ఇవాళ దేశంలో తన హిందూ మతాన్ని ఏ విధంగా వ్యాప్తి చేయాలనుకుంటుందో ఆ దానికి సంబంధించిన ఆర్థిక వనరుని ఇవాళ సమకూర్చుకునే ప్రక్రియ ఇవాళ బీజేపీ మొదలుపెట్టిందనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎంత మేరకైనా కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక మనిషిని మనిషిని చంపడం అనేది, ఒక అమాయక ఆదివాసిని చంపడం అనేది ఇవాళ రాజ్యాంగ విరుద్ధం అనేది మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ అక్కడ ఆదివాసులు ఉన్న ప్రాంతంలో మావోయిస్టు పార్టీ ఇవాళ ఆధిపత్యం చెలాయిస్తూ ఆ ప్రజల్ని హక్కున చేర్చుకొని వాళ్ళ పక్షాన్ని ఉండొచ్చు. మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగం అనేది అమలైతే అప్పటి నుంచి ఈ రోజు వరకు నువ్వు భారత రాజ్యాంగాన్ని ఎందుకు ఆ ప్రజలకు నువ్వు పరిచయం చేయలేకపోయినావు అనేది కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో అక్కడ ఉన్న ప్రజలకు ఈ రోజు వరకు కూడా భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది, స్వయం ప్రతిపత్తి అధికారాలు ఉన్నవి, అక్కడ ఐదు ఆరు షెడ్యూళ్ళు ఉన్నవి, పేసా చట్టం ఉన్నది, వన్ బై సెవెంటీ చట్టం ఉన్నది. మాకంటూ ఒక ప్రత్యేక పరిపాలన నియమాలు రాజ్యాంగంలో రూపొందించబడినవి అనేది కూడా ఇప్పటికి ఆ ప్రజలకు తెలియదు. మావోయిస్ట్ పార్టీ మహా అంటే పోతే ఎనభైలో ఎనభై ఐదులో పోయింది. మరి గతంలో ఉన్న ముప్పై సంవత్సరాలలో భారత ప్రభుత్వం ఆ ప్రజలు ఎందుకు చేరలేకపోయింది? ఆ రాజ్యాంగాన్ని ఎందుకు పరిచయం చేయలేకపోయింది? వాళ్ళని మెయిన్ స్ట్రీమ్ సమాజంలోకి ఎందుకు తీసుకురాలేకపోయింది? ఇవాళ ఆ ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారనే నెపంతో ఇవాళ ఆదివాసులు ఎందుకు చంపవలసి వస్తుందనేది కూడా ఇవాళ భారత ప్రభుత్వమే సమాధానం చెప్పవలసి ఉంటుంది. భారత ప్రభుత్వమే దానికి బాధ్యత వహించవలసి ఉంటుంది. ఇప్పటికైనా కానీ ఆపరేషన్ కగార్తోని ఆదివాసుల నిర్మూలన కాదు, ఆపరేషన్ కగార్ పేరిట అక్కడున్న ఆదివాసుని జీవన విధ్వంసాన్ని ధ్వంసం చేయటం కాదు, నీ రాజ్యాంగాన్ని పరిచయం చేయి, ప్రాథమిక హక్కులను పరిచయం చేయి, ఆదేక సూత్రాలను పరిచయం చేయి, నీకంటే ఒక ప్రత్యేక భూభాగం ఉన్నది అక్కడ నువ్వు పరిపాలించుకొని పరిచయం చేయి. ఆ కార్య కార్యక్రమాలు చేయాలి తప్ప అక్కడున్న ఆదివాసుల కాళ్ళ కింద ఉన్న ఏదైతే సంపదలు ఉన్నాయో వాటిని దోపిడీ చేయడానికి భారత ఆర్మీని బార్డర్లో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి మూడు కిలోమీటర్లకు ఒక క్యాంపును పెట్టి ఇక్కడ మొత్తం తుదముట్టిస్తాం, ఇక్కడ గొడ్లకు పోయిన ఆదివాసీలను చంపుతాం, లేకుంటే పెళ్ళిళ్ళ కోసం రాత్రిళ్ళు ఈ గూడెం నుంచి ఆ గూడెంకి పోయి ఆదివాసులు చంపేస్తాం, అక్కడ ఎవరు కనపడ్డా చంపేస్తాం అనే విధానాలు అవలంబిస్తే మాత్రం ఎక్కడ జర్మనీలో హిట్లర్ కూడా ఎక్కువ కాలం బతకలేదు, కుక్క సాగు చచ్చిన లాస్ట్కు హిట్లర్ కూడా. అటువంటి విధానాలే ఇవాళ ఇక్కడున్న కేంద్ర ప్రభుత్వానికి వస్తాయి. బీజేపీని కూడా ఈ దేశంలో కూల్చే రోజులు వస్తాయి. ఇక్కడ ఆదివాసులకు వ్యతిరేకంగా ఆదివాసుల్ని హింసించి ఆదివాసుల్ని నిర్వాసితులు చేసి ఆదివాసుల్ని ఆగం చేసిన వారు ఈ ఈ దేశ చరిత్రలో ఎక్కడ మట్టి కలిసిపోయేలో కూడా దేశ చరిత్రనే చెప్తుంది. వాస్తవంగా మాట్లాడితే ఆదివాసులదే ఈ దేశం. ఆదివాసులు ఏర్పాటు చేసిన దేశ పునాదుల మీదనే ఇవాళ ఈ భారత ఆర్థిక వ్యవస్థ ఉన్నది. స్టిల్ ఇప్పటి కూడా ఈ దేశం ఒక బిల్ ట్రైబ్ పేరు మీదనే రిజిస్టర్ అయి ఉన్నది. ఇవన్నీ కూడా ఈ దేశంలో వాస్తవిక అంశాలు. భారతదేశానికి స్వతంత్రం వచ్చేటప్పుడే ప్రత్యేక భారతదేశం కావాలని ఆదివాసీలు కోరిండ్లు. అప్పుడు ఆదివాసీలకు అన్యాయమే జరిగింది. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు జరగాలని కోరిండ్లు. అప్పుడు ఆదివాసీలకు అన్యాయమే జరిగింది. ఆదివాసీ భూభాగాల్ని భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరిట, జిల్లాల పేరిట ముక్కలు ముక్కలు చేసి ఇవాళ ఎక్కడికక్కడ ఆగం చేసి భారత వ్యవస్థలో ఆదివాసులకు స్థానం లేకుండా చేస్తారు. కాబట్టి ఇటువంటి కుట్రలను దేశవ్యాప్తంగా ఇవాళ అందరూ ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది, ప్రశ్నించవలసిన అవసరం ఉన్నది. ప్రధానంగా ఇవాళ ఈ దేశ మూలవాసులుగా చెప్పబడే దళిత బహుజనులు, ద్రవిడ ప్రజలు ఆదివాసులు వేరనే భావనలో ఇప్పుడు ఉన్నారు. వాస్తవంగా కూడా ఆదివాసీ మూలం నుంచెల్లే ఇవాళ ఈ ద్రవిడ వ్యవస్థ వచ్చింది, ఇక్కడున్న బహుజన వ్యవస్థ వచ్చింది, దళిత వ్యవస్థ వచ్చింది. మనమంతా మూలవాసులం కాబట్టి మాకెందుకులు అనే విధానంలో దయచేసి ఈ భారత వ్యవస్థలో ఉన్న సమాజం చూడొద్దు. ప్రతి ఒక్కరు తనకున్న సోషల్ మీడియా ద్వారానో లేకుంటే స్టేటస్ల ద్వారానో ఆపర్ ఆపరేషన్ కగార్ను మనం నిలిపివేద్దాం. ఖచ్చితంగా ఈ భారత రాజ్యాంగ విలువల్ని కాపాడుకుందాం, మానవ హక్కుల్ని కాపాడుకుందాం అనే కోణంలో ఇవాళ ప్రజాస్వామ్య పద్ధతిలో ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని ఆదివాసీ పక్ష ఆదివాసీల పక్షాన నిలవవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఆదివాసీ యువకులు, విద్యార్థులు, ఉద్యోగులు మొత్తంగా కూడా దేశవ్యాప్తంగా ఇవాళ సోషల్ మీడియా రూపంలో ఆపరేషన్ కగార్ను నిలిపివేయండి, ఆదివాసుల్ని బతికించుకోండి అనే నినాదంతో ఇవాళ మనం సోషల్ మీడియా ద్వారా కూడా పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం గనక ఆలోచించి వెనక గనక తీసుకోకపోతే ఈ ఉద్యమం దేశవ్యాప్త ఉద్యమంగా మారుతుంది. ఆదివాసుల్ని రక్షించుకోవడం కోసం ఖచ్చితంగా కూడా Thudumdhebba రాష్ట్ర కమిటీ, ఇతరత్ర ఆదివాసీ సంఘాలు ఐక్యమై ఈ ఆపరేషన్ కగారు పేరిట కేంద్ర ప్రభుత్వం చేస్తున్న వనరుల దోపిడీని, ఆదివాసుల హననాన్ని అడ్డుకునే విధంగా ప్రజా ఉద్యమాల నిర్మాణం జరుగుతుందనేది కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. ఆ రాజ్యాంగ పరిధిలో ఉన్న ఆదివాసులను కూడా రక్షించుకునే విధంగా మన పోరాటాన్ని మనం ముంగడికి తీసుకుపోదాం. అక్కడి నుంచి ఇమీడియట్గా ఆర్మీని బయటికి పంపవలసిన అవసరం ఉందనే డిమాండ్ను కూడా స్పష్టంగా మనం ముంగడి తీసుకుపోతూ భవిష్యత్తు పోరాటాన్ని కొనసాగించాలనేది పిలుపుస్తున్నాం. నా పేరు మైప తరుణ్ కుమార్, Thudumdhebba రాష్ట్ర అధ్యక్షులు.